Welcome to Eagle Health. అవిసెలు, వీటి గురించి మీరు వినే ఉంటారు. ఇప్పటి తరం వారికైతే చాలామందికి వీటి గురించి తెలియదు. కానీ ఒకప్పుడు వీటిని మన పూర్వీకులు ఎక్కువగా తమ ఆహారంలో తీసుకునేవారు. దీనితో వారు ఇప్పటికీ చాలా పుష్టిగా ఆరోగ్యంగా ఉన్నారు. కానీ మనమే వాటి గురించి మర్చిపోయాం. అయితే మీకు తెలుసా, అవిసెలను మనం నిత్యం ఆహారంలో భాగంగా తీసుకుంటే పలు అనారోగ్య సమస్యలను దూరంగా చేసుకోవచ్చని నిపుణులు చెప్తున్నారు. ఒక గుప్పెడు అవిసెలను డైరెక్ట్గా లేదా కొద్దిగా వేయించి నిత్యం ఏదో ఒక సమయంలో తీసుకుంటే దాంతో మనకు అనేక లాభాలు కలుగుతాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. అవిసె గింజల్లో ప్రోటీనులు సమృద్ధిగా ఉంటాయి. నాన్ వెజ్ తినలేని వారు వీటిని రోజూ తింటే సరైన స్థాయిలో మాంసకృతులు లభిస్తాయి. దీంతో కీళ్ళు, ఎముకలు దృఢంగా మారిపోతాయి. నొప్పులు, వాపులు కూడా తగ్గుతాయి. అవిసెల్లో ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీర రోగ నిరోధక వ్యవస్థను పటిష్టం చేస్తాయి. ఇన్ఫెక్షన్లకు వ్యతిరేకంగా పోరాడుతాయి. ఆస్మా వంటి అనారోగ్యాలు ఉన్నవారికి అవిసెలు చాలా మేలు చేస్తాయి. అవిసె గింజల్లో యాంటీ ఆక్సిడెంట్స్ కూడా సమృద్ధిగా ఉన్నాయి. ఇవి శరీరంలోని విష పదార్థాలను బయటికి పంపించేస్తాయి. లివర్ సమస్యలు తొలగిపోతాయి. నిత్యం కొన్ని అవిసె గింజలను తింటుంటే మహిళలు ఋతుక్రమంలో వచ్చే నొప్పిని తగ్గించుకోవచ్చు. ఈ గింజల్లో ఉండే ఫైటో ఈస్ట్రోజెన్స్ మహిళల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. మధుమేహ వ్యాధిగ్రస్తులకు అవిసెలు వరమనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీటిని తినడం వల్ల మధుమేహ రోగగ్రస్తుల్లో చక్కెర స్థాయిలు నియంత్రణలోకి వస్తాయి. దీనివల్ల మధుమేహ సమస్య నుంచి బయటపడవచ్చు. రక్తహీనతతో బాధపడే వారికి అవిసెలు మంచి ఆహారం. నిత్యం వీటిని తీసుకుంటూ ఉంటే ఎర్ర రక్త కణాలు సంఖ్య పెరగడమే కాదు, రక్తహీనత కూడా పోతుంది. అవిసెలను తినడం వలన శరీరంలో ఎల్లప్పుడూ ద్రవాలు సమతుల్యంలో ఉంటాయి. దీనివల్ల చర్మం మృదువుగా, కాంతివంతంగా ఉంటుంది. గుండె సంబంధిత సమస్యలు తొలగిపోతాయి. అవిసెలను తినడం వలన రక్తనాళాలలో పేరుకుపోయిన కొలెస్ట్రాల్ తగ్గుతుంది. అవిసెల్లో ఉండే ఫైటో ఈస్ట్రోజెన్స్ క్యాన్సర్ కణాలను నాశనం చేస్తాయి. క్యాన్సర్ కణాలు పెరుగుదలకు వ్యతిరేకంగా పోరాడతాయి. Thanks for watching Eagle Health.
Like and subscribe Eagle Health and Beauty.